వీరబాబు అనే తమ్ముడు, తమ్ముడికి నేను ఈ లైవ్ ద్వారా కూడా ఆఫర్ ఇస్తున్నాను. Any time you can call me తమ్ముడు, మాట్లాడుకుందాం వచ్చి. మన హనీ జాన్సన్ గారు కానీ
ఈయన తన మాటల గారిడి వలన సబ్జెక్ట్లో వీగిపోతాడు అన్న భయం 100% వారి మధ్య చర్చ జరిగే అవకాశం. అవతల ఉన్న ప్రత్యర్థులు కొంచెం వీక్ అయిపోతారు. అనేక దయ్యపు అబద్ధ బోధలకు మూల పురుషుడు ఈడి సుందరరావు గారు కాబట్టి విజయప్రసాద్ రెడ్డి గారి శిష్యులందరూ ఇంకా VPR గారిని హైప్ చేయడం మొదలు పెడతారు. హనీ జాన్సన్ గారు, జేమ్స్ గారు అంటేనే ముద్దు, ఇంకా మిగిలిన వారెవరు వద్దు. ప్రభువైన యేసుక్రీస్తు నామములో visranth Christian YouTube channel వీక్షిస్తున్న మా ప్రియ ప్రేక్షకులకు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని ప్రజలారా, విజయప్రసాద్ రెడ్డి గారు ఆయన అనేకమైన అబద్ధ బోధలు చేయడము, అంతేకాకుండా KRTV ఇంటర్వ్యూకి వెళ్ళి అక్కడ అన్య దేవతకు జై కొట్టి రావడం, ఇదంతా మనకు తెలిసినదే. అయితే ఆయన ఎక్కడ కూడా తప్పు చేయలేదు, నేను చేసింది రైటే అన్నట్లుగా తనను తాను సమర్థించుకుంటూ వారికి ఆస్థాన బృందాన్ని తన ముందు పెట్టుకొని అనేకమైన రీతులలో ఆయన ఇంకా తన యొక్క విధానాన్ని ఆయన సమర్థించుకుంటూనే వస్తూ ఉన్నారు. ఈ పరంపరలో కొంతమంది దైవ సేవకులు ఆయనకు కౌంటర్ ఇచ్చి ప్రేమతో చర్చకు పిలిచారు. మీ వాదం సత్యమా, మా వాదం సత్యమా, రండి చర్చించుకుందామని. అయితే ఆయన KRTVలో జై కొట్టడం మాత్రమే కాకుండా ఇంకా అనేకమైన అబద్ధ బోధలు ఆయన ప్రకటిస్తూ ఉన్నారని మేము కూడా అనేక లేఖనాధారాలతో ఆయన ప్రతి అబద్ధ బోధను ఖండిస్తూ వచ్చాము. అంతేకాకుండా ఆయనను ప్రేమతో కూడా చర్చకు పిలవడం జరిగింది. ఆయన ఏమాత్రం స్పందించకుండా, పట్టించుకోకుండా సైలెన్స్ ఉండిపోయారు. అంతేకాకుండా రీసెంట్గా ఆయన ఆస్థాన బృందాన్ని ముందు పెట్టుకొని ఆయన చేసిన కార్యాలు లేఖనాధారమే అన్నట్లుగా సమర్థించుకుంటూ కొన్ని వివరణలు ఇవ్వడం జరిగింది. ఆ వివరణలలో ఆయన జేమ్స్ అనే సహోదరులను అలాగే హనీ జాన్సన్ గారిని వారిని చర్చకు పిలిచారు. రండి తమ్ముడు వీరబాబు గారు రండి, తమ్ముడు హనీ జాన్సన్ గారు రండి, మనం కలిసి ప్రేమతో చర్చ చేద్దాం, ఇద్దరిద్దరమే ఒంటరిగా చర్చ చేద్దాం, కెమెరాలు ఉంటే ఇంకెవరు ఉండరు అని ఈ రీతిగా పిలవడం జరిగింది.
ఇప్పుడు తమ్ముడు ఉన్నాడు, వీరబాబు అనే తమ్ముడు, అతని మీద నాకు ఏ ద్వేషం లేదు. ఇప్పుడు అతను నాతో చర్చ చేస్తాను అంటే నాకు డైరెక్ట్ ఫోన్ చేసి వచ్చేసి, అన్నయ్య మన ఇద్దరం మాట్లాడుకుందామంటే తను నేను మాత్రం కూర్చుంటాం, అతని కెమెరామెన్ నా కెమెరామెన్ కూర్చుంటారు, మాట్లాడేద్దాం. ఆ తమ్ముడికి నేను ఈ లైవ్ ద్వారా కూడా ఆఫర్ ఇస్తున్నాను, మా వీరబాబు తమ్ముడికి. Any time you can call me తమ్ముడు, మాట్లాడుకుందాం వచ్చేయి. మన హనీ జాన్సన్ గారు కానీ వీళ్ళు ఎవరు మాకు శత్రువులేం కాదు, క్రీస్తునందు నా సహోదరుడు. ఒకవేళ వాళ్ళు నాకు ఫోన్ చేసి, లేదా నేనే వాళ్ళకి ఫోన్ చేస్తాను, ఎందుకు వాళ్ళు ఫోన్ చేయడం ఎందుకు అంత తలపోటు చేసి తమ్ముడు వచ్చేస్తానంటే నా అంగీకారం చెప్తే చాలు, అనే రెడీ, మన ఇద్దరం కూర్చుందాం, అక్కడ నీ కెమెరామెన్ ఉంటాడు, నా కెమెరామెన్ ఉంటాడు, మాట్లాడేసుకుందాం వచ్చేయి, ఇంకంతే కదా. ఇంకెందుకు ఇంక దీన్ని ముసుగులో గుద్దులాడేందుకు. ఒకసారి హనీ జాన్సన్ కూడా ఫోన్ చేస్తా, ఫోన్ చేసి వచ్చేయమంటాను, మేమిద్దరం కూర్చుంటాం, ఆ కెమెరామెన్ నా కెమెరామెన్ ఉంటాడు.
గ్యాంగ్ అని చెప్పేసి. మీరు ఆయన కోసం మాట్లాడారు కాబట్టి ఒక మాట.
ఆయన చెప్పిన మాట.
వాళ్ళ కెమెరామెన్ నా కెమెరామెన్ ఉంటాడు, ఇంకా బయట వాళ్ళు ఎవరో కుదరదు, మేమిద్దరమే మాట్లాడుకుంటాం. తనేమో నాకు బయట వాడు కాదు కదా, తను నా సహోదరుడే కదా, మాట్లాడదాం.
అందుకనే ఆయన కూడా మాట్లాడతాను.
ఇప్పుడు ఎవరినే మనం శత్రువులు కాదు వీళ్ళు ఎవరు, మనకి ఎదురుగా కూర్చొని మాట్లాడేసుకుందాం.
అవును.
ఇక్కడ మనం గమనించినట్లయితే విజయప్రసాద్ రెడ్డి గారు జేమ్స్ గారిని, హనీ జాన్సన్ గారిని పిలవడం బట్టి ఆలోచన చేస్తే చాలా యుక్తిగా ఆయన ప్రవర్తించాడు అని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. విజయప్రసాద్ రెడ్డి గారు వారిని చర్చకు పిలవగానే వెంటనే సమాజంలో ఉన్న చాలా మంది, ముఖ్యంగా విజయప్రసాద్ రెడ్డి గారి శిష్యులు, సో మా అన్న చర్చకు నిలబడే శక్తి కలిగిన వాడు, సామర్థ్యం కలిగిన వాడు, అందుకే వారిని రమ్మని చెప్పాడు, కాబట్టి మా అన్న మాట్లాడేది సత్యం, అందులో ఏమాత్రం కూడా డోకా లేదు అని ఈ రీతిగా ఇంకా విజయప్రసాద్ రెడ్డి గారిని హైప్ చేస్తూ మాట్లాడడం అనేది జరిగింది. కానీ విజయప్రసాద్ రెడ్డి గారు జేమ్స్ గారిని, హనీ జాన్సన్ గారిని మాత్రమే చర్చకు పిలవడంలో ఉన్న ముఖ్య ఉద్దేశం ఏమిటో, అసలు రహస్యం ఏంటో ఈ రోజు నేను మీ ముందుకు తీసుకుని రాబోతున్నాను. గమనించండి, విజయప్రసాద్ రెడ్డి గారిని అడుగుతున్నాను, వారి ఇరువురే మీకు ముద్ద, వారి ఇరువురే రావాలి, మిగిలిన వారి యొక్క పేరు గాని వారి ప్రస్తావన గాని తీసుకుని రాలేదు. అనేక రోజుల నుంచి మేము పిలుస్తున్నాం కదా, నిజంగా సబ్జెక్ట్ ఉంటే రావాలి కదా, మాట్లాడాలి కదా విజయప్రసాద్ రెడ్డి గారు. మీరు రాలేక మాట్లాడలేక కేవలం జేమ్స్ గారిని, హనీ జాన్సన్ గారిని ఎందుకు పిలిచారో అసలు ఉద్దేశం ఏంటి, అసలు రహస్యం ఏంటో ఇప్పుడు నేను మీకు తెలియజేస్తున్నాను. అందరూ జాగ్రత్తగా గమనించాలని మనవి చేస్తున్నాను. ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే విజయప్రసాద్ రెడ్డి గారు కానీ, జేమ్స్ గారు కానీ, హనీ జాన్సన్ గారు కానీ వీరు ముగ్గురు కూడా ఒకే బ్యాక్గ్రౌండ్ కలిగిన వారు. అనగా ఒకే స్కూలు, ఒకే యూనివర్సిటీ, ఒకే సిద్ధాంతం, ఒకే డాక్ట్రినల్ టీచింగ్ కలిగిన వారు, ఒకే బోధకు సంబంధించిన వారు. అనగా వీరు ముగ్గురు కూడా BOUI సంస్థలో ట్రైన్ అయిన వారు. అనగా పిడి సుందరరావు గారి యొద్ద వీరు బోధ నేర్చుకున్నారు. అందుచేతన వీరి ముగ్గురు యొక్క బోధ ఒకే విధానంలో ఉంటది, వీరి ముగ్గురు యొక్క బోధ ఒకే రకముగా ఉంటది. అయితే ఈ మధ్య వీరి ముగ్గురులో ఏమైనా చిన్న చిన్న మార్పులు చేర్పులు జరిగి ఉండొచ్చు, అంతేకాని వీరి యొక్క కంప్లీట్ బ్యాక్గ్రౌండ్ BOUI కాబట్టి వీరందరూ కూడా ఒకే తల్లికి పుట్టిన వారిలాగా, ఒకే సంతానము, ఒకే బోధ, ఒకే విధానము కాబట్టి వారి మధ్య చర్చ జరిగితే ఆ చర్చ కొంచెం సులువుగానే ఉంటది. గమనించండి విషయం. ఎందుకనంటే వారి బోధలను ఇతరులు ఖండించినంత క్లియర్ గా, ఖండించినంత సీరియస్ గా వారిలో వారు ఖండించుకోలేరు కదా. ఎందుకంటే వారందరూ ఒకే తల్లికి పుట్టిన వారు కదా, ఒకే బోధకు సంబంధించిన వారు కదా. అందుచేతనే ఆ చర్చ కొంచెం సులువుగా జరిగిపోతుంది. అంతేకాకుండా విజయప్రసాద్ రెడ్డి గారు నమ్ముతున్న బోధకు సంబంధించిన వారే కాబట్టి అవతల ఉన్న ప్రత్యర్థులు కొంచెం వీక్ అయిపోతారు, బలహీనం అయిపోతుంది, చర్చ అనేది కొంచెం సులువైపోతుంది. అందుచేతనే విజయప్రసాద్ రెడ్డి గారు వారి ఇరువురినే రమ్మన్నారు. అంతేకాదు ఆయన పిలుస్తున్నప్పుడు కూడా వారు ఎవరు మనకేం కొత్త కాదు కదా, మనకేం దూరం కాదు కదా, మన సహోదరులే, ఎన్నోసార్లు నాతో కలిసి మాట్లాడారు, ఎన్నోసార్లు కూర్చొని మాట్లాడుకున్నాం, సో రమ్మనండి రమ్మనండి, రండి బ్రదర్ మనం మాట్లాడుకుందాము అని ఇలా పిలుస్తున్నారంటే అక్కడే అర్థమైపోతుంది. గమనించండి, వారంతా ఒకే గూటికి సంబంధించిన పక్షులు కాబట్టి వారి మధ్య చర్చ జరిగితే అది కొంచెం సులువుగానే ఉంటుంది. విజయప్రసాద్ రెడ్డి గారికి చర్చ అంత స్ట్రాంగ్ గా జరిగే అవకాశం ఉండదు. దయచేసి ఈ విషయాన్ని అందరూ గమనించండి. అందుచేతను విజయప్రసాద్ రెడ్డి గారు చాలా తెలివితో వారి ఇరువురిని పిలిచారు. మిగిలిన వారి యొక్క ఊసే ఎత్తలేదు, పట్టలేదు, మాట్లాడలేదు. అది విజయప్రసాద్ రెడ్డి గారి యొక్క యుక్తి.
ఎప్పుడైతే అవతల ప్రత్యర్థులు బలహీనంగా ఉంటారో, స్ట్రాంగ్ అపోజిషన్ ఎప్పుడైతే ఉండదో అప్పుడు చర్చ సులువుగా జరిగిపోతుంది. అంత మాత్రం కాదు, ఈయన తన మాటల గారిడి వలన ఈయనే గెలిచాడు అన్నట్లుగా సమాజాన్ని ఒప్పించే పరిస్థితులు కూడా చేయవచ్చు విజయప్రసాద్ రెడ్డి గారు. ఈ చర్చ జరిగితే విజయప్రసాద్ రెడ్డి గారే గెలిచాడు అన్నట్లుగా ఆ చర్చను కూడా వక్రీకరించుకునే ప్రమాదము, అవకాశం విజయప్రసాద్ రెడ్డి గారికి ఉంది కాబట్టి వారి ఇరువురిని పిలవడం అనేది జరిగింది. ఇది విజయప్రసాద్ రెడ్డి గారి యొక్క యుక్తి అని మరొకసారి తెలియజేస్తున్నాను. కాబట్టి సమాజము దయచేసి గమనించండి. విజయప్రసాద్ రెడ్డి గారు వారిని చర్చకు పిలిచారంటే ఆ విజయప్రసాద్ రెడ్డి గారు సామర్థ్యం ఉన్నాడు కాబట్టి వారి ఇరువురిని పిలిచారు అనేది కాదు. వారంతా ఒకే గూటికి సంబంధించిన వారు కాబట్టే వారిని పిలిచారు. వేరే వారిని ఎందుకు పిలవలేదంటే సబ్జెక్ట్లో వీగిపోతాడు అన్న భయం విజయప్రసాద్ రెడ్డి గారిలో చాలా క్లియర్గా కనబడుతుంది. అంతేకాదు, ఇక్కడ మరొక విషయాన్ని కూడా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇప్పుడు విజయప్రసాద్ రెడ్డి గారు జేమ్స్ గారిని, హనీ జాన్సన్ గారిని పిలిచారు కదా, కానీ ఇప్పుడు వారి మధ్య చర్చ జరిగే అవకాశం కూడా నాకు తెలిసి దాదాపు 100% వారి మధ్య చర్చ జరిగే అవకాశమే ఉండదు. వీళ్ళు ముగ్గురు ఒకే స్కూల్ ఆఫ్ థాట్కి సంబంధించిన వారు కాబట్టి, ఒకే యూనివర్సిటీకి సంబంధించిన వారు కాబట్టి, వీరు యొక్క సీనియర్స్, పెద్దలు ఇంకా చాలా మంది ఉంటారు. వాళ్ళందరూ ఫోన్స్ చేసి వీళ్ళు ముగ్గురిని ప్రెషర్ పెడతారు. మీలో మీరు మాట్లాడుకుంటే, మీలో మీరు వాదించుకుంటే మన బోధకు అవమానం వస్తుంది, మన కాలేజ్ మీద బ్యాడ్ ఒపీనియన్ వస్తుంది. అంతేకాకుండా ఈడి సుందర్రావు గారికి అవమానం వస్తుంది. ఎందుకనంటే ఇటువంటి అనేక దయ్యపు అబద్ధ బోధలకు మూల పురుషుడు ఈడి సుందర్రావు గారు కాబట్టి ఆయనను గౌరవిస్తూనే, పెద్ద ఆయన కాబట్టి ఆయనను గౌరవిస్తూనే మాట చెబుతున్నాను గనక ఆయనకు అవమానం వస్తుంది అని ఈ యొక్క కాలేజ్కి సంబంధించిన ప్రిన్సిపల్స్, సీనియర్స్ వీళ్ళందరూ కలిసి వీరి ముగ్గురితో చర్చించి రిక్వెస్ట్ చేసో, వార్నింగ్ ఇచ్చో, బెదిరించో ఏవేవో చేసి మొత్తానికి వద్దు, మీరు దీన్ని విరమించుకోండి, అయిపోయింది ఏదో అయిపోయింది, అందరూ సమాధానంతో ఉండండి, సఖ్యతతో ఉండండి, ఇక్కడికిక్కడికే దీన్ని విడిచిపెట్టేయండి అని ఏదో విధంగా ఈ చర్చ జరగకుండా చేసే పరిస్థితులు కూడా దాదాపు 100కు 100% ఉంటాయని నేను చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను. ఈ విషయం విజయప్రసాద్ రెడ్డి గారికి ముందే తెలుసు. నేను జేమ్స్ గారిని పిలిచినా, హనీ జాన్సన్ గారిని పిలిచినా చర్చ జరిగే అవకాశం ఉండదు, చుట్టూ ఉన్నవారు జరగనివ్వరు. అందుచేతనే పిలవడం అయితే పిలిచేస్తాను, ఎందుకనంటే నా మీద తప్పు రాకూడదు కాబట్టి నేను పిలిపిచ్చేస్తాను, చర్చ అయితే జరగదు. కాబట్టి మొత్తానికి దీనివల్ల నాకే ప్లస్ అవుతుంది అని విజయప్రసాద్ రెడ్డి గారు ఆలోచించే ఈ పని చేశారు అని నేను పక్కాగా నమ్ముతున్నాను. ఈ విధంగా విజయప్రసాద్ రెడ్డి గారు ఇతరులు ఎవరిని కూడా పిలవకుండా, వారి పేర్లు కానీ ప్రస్తావించకుండా కేవలం హనీ జాన్సన్ గారిని, జేమ్స్ గారిని పిలవడం వెనుక అసలు రహస్యం ఏమిటంటే మూడు విషయాలు. ఆయన చర్చకు పిలిచాడు కాబట్టి విజయప్రసాద్ రెడ్డి గారి శిష్యులందరూ ఇంకా VPR గారిని హైప్ చేయడం మొదలు పెడతారు. మా అన్న సూపరు, సామర్థ్యం కలిగిన వాడు, అందుకే చర్చకు పిలిచాడు అని ఇంకా ఆయనను హైప్ చేసే అవకాశం ఉంటది. ఇది మొదటి విషయం. ఇంకో రెండో విషయం ఏమిటంటే, ఒకవేళ వారు చర్చకు వస్తే ఆ చర్చ సేమ్ స్కూల్ ఆఫ్ థాట్కి సంబంధించిన వారు కాబట్టి, సేమ్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి అవతల ప్రత్యర్థులు బలహీనంగా ఉంటారు, అంశము బలహీనంగా ఉంటాయి, కౌంటర్లు బలహీనంగానే ఉంటాయి, చర్చ కూడా చాలా బలహీనంగా జరిగే అవకాశం 99% ఉంటుంది. ఆ యొక్క అవకాశమును విజయప్రసాద్ రెడ్డి గారు తన మాటల గారిడి చేత తన వైపు లాక్కొని ఆయనే గెలిచాడు అన్నట్లుగా మరల సమాజాన్ని మభ్యపెట్టే అవకాశం కూడా ఉంటుంది. ఇంక మూడవదిగా ఆలోచన చేస్తే ఉన్న సీనియర్స్, నాయకులు, ప్రిన్సిపల్స్ వీళ్ళందరూ కలిసి లోపల ఇన్నర్గా ఎన్నో రహస్య కూటములు చేసి, రహస్య ఫోన్స్ చేసి మొత్తానికి ఈ చర్చ జరగకుండా ఆపేస్తారు. ఇలా వీరిని ప్రోత్సహించి ఈ చర్చ జరగకుండా ఆపే పనిలో ముఖ్యమైన పాత్ర విజయప్రసాద్ రెడ్డి గారు లేదా విజయప్రసాద్ రెడ్డి గారి యొక్క ఆస్థాన బృందం వారు కూడా తీసుకున్నా ఏమాత్రం ఆశ్చర్యపోని అవసరం లేదు. వెళ్ళడం అయితే అన్న పిలిచేశాడు, జరిగినా అన్నకే లాభం, జరగకపోయినా అన్నకే లాభం. కాబట్టి అందుకే విజయప్రసాద్ రెడ్డి గారికి హనీ జాన్సన్ గారు, జేమ్స్ గారు అంటేనే ముద్దు, ఇంకా మిగిలిన వారెవరు వద్దు. అది విజయప్రసాద్ రెడ్డి గారి యొక్క యుక్తి. కాబట్టి సమాజంలో ఉన్నవారు దయచేసి ఈ యొక్క విషయాన్ని గమనించండి. ఇప్పటికే మరలా చెప్తున్న విజయప్రసాద్ రెడ్డి గారు, మీరు చేసిన ప్రతి బోధ వాక్యానుసారం కాదు, లేఖనాలకు విరుద్ధమైన బోధ. అంతేకాకుండా BOUL లో ఉన్న వారందరూ కూడా అనేక శాతం దాదాపు అబద్ధ బోధలే. అందుచేతనే మరి ఒక్కసారి ఈ యొక్క వీడియో ద్వారా ప్రేమపూర్వకమైన చర్చకు మిమ్మల్ని పిలుస్తున్నాం. రండి, చర్చ చేద్దాం, ఏది సత్యమో ఏది సత్యమో ప్రజలకు తెలియచేద్దాం. ఇంకే ఎంతకాలము అలా దాటుకొని దాటుకొని జీవించేస్తారు? రండి, చర్చ చేద్దాము, సత్యమేంటో ప్రజలకు అందిద్దాం. దేవుడు అట్టి కృప మీకు దయచేయును గాక. May God bless you. Praise Lord.